తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర జనసేన కార్యకర్తలు, అదేవిధంగా కూటమి అభ్యర్థులందరూ కూడాను ఎంతో ఆనందం వ్యక్తం చేస్తారని చెప్పొచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఎంతో కోలాహలంగా అందరూ కూడాను ఆ బాణసంచ కాలుస్తూ ఆ జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్ చెప్పి నినాదాలు చేస్తున్నారు. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర ఎంతైతే కోలాహలం ఉందో జనసేన ఆఫీస్ దగ్గర కూడాను అంతే కోలాహలంగా ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తారు.
నేను మాట్లాడతా, వాళ్ళందరూ
ప్రస్తుతం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో వంగా గీత గారి మీద గెలుపొందే అవకాశాలు ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి మంగళగిరి ఆఫీస్ లోని ప్రజలందరూ కూడాను ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఆ మెజారిటీతో మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు మెజారిటీ ఉండడంతో ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తారు. సో ప్రస్తుతం ఇక్కడ మరి మహిళా కార్యకర్తలు కూడా ఉన్నారు. సో వారిని తెలుసుకుందాం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు మెజారిటీతో ఉండడంతో?
ఏ వీర మహిళలు గారు మాట్లాడతారు, మాట్లాడతారు. వీర మహిళలు గారు మాట్లాడతారు.
వైసీపీ అధికార మదాన్ని కూకటి వేళ్లతో పెకిలించి అధపాతాళానికి తొక్కేశారు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు. వారాహిని ఏపీలో అడుగు పెట్టనివ్వనన్నా ఎవడు ఇప్పుడు బయటకు రావాలి? పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్ హోటల్లోంచి బయటకు రానివ్వనన్నాడు, ఏపీలో అడుగు పెట్టనివ్వనన్నాడు. ఈ రోజు తెలిసిందా పవన్ కళ్యాణ్ గారి దెబ్బ ఎలా ఉందో? వారాహి తొక్కిన తొక్కుడికి మీకు పాతాళం పరిచయం చేస్తాం.
రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలవడానికి కారణం పవన్ కళ్యాణ్. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోవడానికి కారణం పవన్ కళ్యాణ్. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో గెలవడానికి టీడీపీ కారణం పవన్ కళ్యాణ్. ఆయన చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు జనసేన చుట్టూయే తిరుగుతాయి, వ్యూహం నాకు వదిలేయండి అని అన్నాడు ఆయన. సో పవన్ కళ్యాణ్ గారికి వ్యూహం మేము వదిలేసాం. సో ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు జనసేన పార్టీ లేకపోతే లేవు. ఇది ఒక్కడు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, దీన్ని అధ పాతాళానికి మేము తొక్కకపోతే మా పేరు కొణిదెల పవన్ కళ్యాణ్ బాబు కాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. బ్యాండ్ షెట్.
కెమెరామెన్ ముఖేష్ తో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి నియోజకవర్గం.